తెలివైన వ్యక్తిలో ఈ 12 లక్షణాలు ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి. ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేందుకు కేవలం 12 చిన్న చిన్న లక్షణాలు సరిపోతాయి. ఈ 12 లక్షణాలు ఇప్పటికే మీలో ఉన్నాయి అంటే మీరు నిజంగా తెలివైన వాళ్ళని నమ్మండి. ఎవ్వరూ మిమ్మల్ని మోసం చేయలేరు. కానీ ఒకవేళ ఈ లక్షణాలు మీలో లేకపోతే టెన్షన్ పడొద్దు. ఈ లక్షణాలను మీ సొంతం చేసుకుని మీరు కూడా అలవాటు చేసుకోండి. మీరు కూడా తెలివైన వ్యక్తిగా మారుతారు. తెలివితేటలు అనేటివి మార్కెట్లో కొనడానికి దొరకవు కదా, అది 100కి 100% నిజం. తెలివితేటలు కొనుక్కునే వస్తువైతే ఈ ప్రపంచంలో సంపన్నులందరూ దాన్ని కొనేసేవాళ్ళు, దాన్నే వాళ్ళ ఆస్తిగా చేసుకునేవాళ్ళు. కానీ గుర్తుపెట్టుకోండి, డబ్బుతో తెలివిని కొనలేరు, కానీ తెలివితో డబ్బు సంపాదించడం మాత్రం సాధ్యం. కాబట్టి ఈరోజు ఈ 12 అద్భుత లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఇవి మిమ్మల్ని ఖచ్చితంగా తెలివైన వ్యక్తిగా మారుస్తాయి. చివరి వరకు చూశారు అంటే మీకు కూడా అర్థమవుతుంది. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామా? మనం తెలివిగా ఉండడానికి ఈ లక్షణాలు మాత్రం ఖచ్చితంగా చాలా అవసరం. ఇక అందులో ఒక చిన్న కథ ద్వారా మీకు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక గురువు రామయ్య గారు తన శిష్యులకు జ్ఞానం గురించి చెబుతున్నారు. జీవితంలో అతి ముఖ్యమైన గుణం తెలివితేటలు. తెలివైన వ్యక్తి ఎలాంటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంత కఠినమైన సిచ్యువేషన్ వచ్చినా సరే అతన్ని ఏదీ కదిలించలేదు. కానీ మూర్ఖుడు చిన్న కష్టం వచ్చినా సరే భయపడిపోయి వెనక్కి తగ్గి ఓడిపోతాడు. మూర్ఖత్వం కేవలం బలహీనత మాత్రమే కాదు, అది ఒక ఉచ్చు లాంటిది. ఈ ప్రపంచం మిమ్మల్ని ఈ ఉచ్చులో ఇరికించేసి మీ నుంచి పూర్తి లాభం పొందుతుంది. కానీ తెలివైన వ్యక్తి ఎప్పుడూ కూడా ఎవ్వరి మాయలోనూ చిక్కడు. మరి ఇప్పుడు ఆ 12 లక్షణాలు ఏంటి, అవి మన జీవితాన్ని ఎలా మారుస్తాయో విందామా? ఈ ప్రపంచం చాలా సెల్ఫిష్, అడుగడుగునా స్వార్థంతో నిండి ఉంటుంది. తెలివి లేని వాళ్ళని ఈ ప్రపంచం సులభంగా ఉపయోగించుకుంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ తెలివైన వ్యక్తిగా మారడానికి ప్రయత్నించండి. మోసం, అబద్ధం, ప్రేమ లేదా ఇతరుల చేతుల్లో ఆట వస్తువు కాకుండా ఉండాలి అంటే తెలివితేటలే మీ యొక్క ఆయుధం అవ్వాలి. మీరు మూర్ఖంగా ఉంటే ఈ ప్రపంచం మిమ్మల్ని ఎప్పటికీ ముందుకు సాగనివ్వదు. ఒక వ్యక్తి అందంగా ఉండి తెలివి లేకపోతే ఆ అందం వృధా. తన అందాన్ని ఎలా ఉపయోగించుకోవాలో కూడా అతనికి తెలియదు. బంగారం ధర ఎంతో అందరికీ తెలుసు, కానీ దాని విలువను అర్థం చేసుకోలేకపోతే ఆ బంగారం మీకు రాయితో సమానం. మూర్ఖులు బంగారాన్ని రాయిని వేరు చేయలేరు, కానీ తెలివైన వాడు బంగారం ఎంత విలువైనదో తెలుసుకుంటారు. ఇదే తెలివితేటలు విలువ అనేది. ఇక గురూజీ మాటలు విన్న శిష్యుడు, ఒక శిష్యుడు లేచి ఇలా అడిగారు, గురూజీ, మేం మూర్ఖులమా లేక తెలివైన వాళ్ళమా అని ఎలా తెలుస్తుంది? దీనికి గురూజీ నవ్వి, మీరు తెలివైన వ్యక్తి యొక్క 12 లక్షణాల గురించి చెబుతాను. ఈ లక్షణాలు నీలో ఉంటే నువ్వు తెలివైన వాడివి, లేకపోతే నువ్వు తెలివైన వాడిగా మారచ్చు అని చెప్పి చెబుతారు. ఇక మొదటి లక్షణం, తెలివైన వాడు ఎప్పుడూ కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటాడు. ఎవరు తల్లి గర్భం నుంచి అన్నీ నేర్చుకుని రారు. ఈ ప్రపంచంలో పుట్టిన తర్వాతే జ్ఞానం సంపాదించాలి. జీవితంలో నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఎందుకంటే మనం నేర్చుకున్న ఒక్క విషయం కూడా వృధా కాదు. కాబట్టి కొత్త విషయం నేర్చుకునే అవకాశం వస్తే దాన్ని పట్టుకోండి. కొత్త విషయాలను స్కూల్, కాలేజీ లేదా గురుకులం నుంచి మాత్రమే నేర్చుకోవాలని లేదు కదా. జీవితంలో ప్రతి క్షణం, ప్రతి వ్యక్తి, ప్రతి అనుభవం మనకు ఏదో ఒకటి నేర్పుతుంది. ఒక బిచ్చగాడి నుండి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. ఉదాహరణకు అతని శ్రద్ధ, సిచ్యువేషన్కి తగ్గట్లు బతికే టెక్నిక్. అలానే సక్సెస్ఫుల్ వాళ్ళ నుంచి కూడా విజయ రహస్యాన్ని నేర్చుకోవచ్చు. వాళ్ళు తమ లక్ష్యాలను ఎలా సాధించారు, ఏ టెక్నిక్లు ఉపయోగించారు. అలానే విఫలమైన వాళ్ళ నుంచి కూడా నేర్చుకోవడం చాలా ముఖ్యం. వాళ్ళు ఏ తప్పులు చేశారో, ఏ కారణంగా విజయం సాధించలేకపోయారో అర్థం చేసుకుంటే మనం ఆ తప్పులను పునరావృతం చేయకుండా ఉండొచ్చు. ఇక రామయ్య గారు ఇంకా ఇలా అంటారు, మన జీవితం అంత పెద్దది కాదు. ప్రతి తప్పు నుంచి మనం స్వయంగా నేర్చుకోవడానికి. అందుకే ఇతరుల తప్పుల నుంచి నేర్చుకోవడం తెలివైన వాడి లక్షణం. ఇక రెండవ లక్షణం, తెలివైన వాడు సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం బాగా తెలుసు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకున్న వారు జీవితంలో గెలిచేశాడని నమ్మండి. అందుకే అంటారు, టైమ్ is money, సమయం అత్యంత విలువైన సంపద అని. తన జీవితానికి మనమే అన్యాయం చేసుకుంటాం సమయాన్ని వృధా చేసుకుంటే. ఇక సమయం విలువను అర్థం చేసుకున్నవాడు సరైన రీతిలో జీవితాన్ని గడపడం నేర్చుకుంటాడు. సమయం మనకు సక్సెస్ దిశగా వెళ్లే దారిని చూపుతుంది. ఒక్కసారి సమయం చేజారిపోతే అది ఎప్పటికీ తిరిగి రాదు. ఈ ప్రపంచంలో సమయం కంటే విలువైనది డబ్బు కాదు, అధికారం కాదు. ఎందుకంటే సమయం సపోర్ట్ చేయకపోతే ఇవన్నీ వృధా. అందరి జీవితంలో సమానమైన సమయం దొరుకుతుంది, కానీ అందరూ దాన్ని సరిగ్గా ఉపయోగించలేరు. సమయం లేకుండా జీవితాన్ని ఊహించడం అసాధ్యం. సమయం ఆగిపోతే మొత్తం సృష్టి ఆగిపోతుంది. తెలివైన వాళ్ళు తమ సమయాన్ని ముఖ్యమైన పనులకు ఉపయోగిస్తారు.
విఫలతలకు ప్రధాన కారణం చాలామంది సరైన సమయంలో సరైన పని చేయరు. మీరు మీ జీవితంలో ఏదైనా చేయాలంటే ముందు మీ లక్ష్యాన్ని నిర్దేశించుకొని సమయాన్ని మంచిగా ఉపయోగిస్తూ దానికై పనిచేయండి. ఇక మూడో లక్షణం, తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మూర్ఖులు లేదా ఉపయోగం లేని వాళ్ల మధ్య ఉండటం కంటే ఒంటరిగా ఉండడమే మంచిది అని తెలుసు. ఒంటరిగా ఉండే వాళ్ళలో ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. ప్రతి మనిషిలో ఏదో ఒక ప్రత్యేకత, ప్రతిభ ఉంటుంది. కానీ ఆ ప్రతిభ ఒంటరిగా ఉన్నప్పుడే, తనతో తాను సమయం గడిపినప్పుడే తెలుస్తుంది. ఎప్పుడు ఇతరుల మధ్య ఉండే వాళ్లకు తమ ప్రతిభలు తెలియవు. ఎందుకంటే వాళ్ళు ఇతరులను చూసి వాళ్లలానే అవ్వాలని ట్రై చేస్తారు. కానీ ఒంటరిగా ఉండేవాడు ఎవరి ప్రభావంలోనూ పడడు. తన్ను సరైనదిగా అనిపించిన పని మాత్రమే చేస్తాడు. ఒంటరిగా ఉండేవాడు తన నిర్ణయాలను తానే స్వతంత్రంగా తీసుకుంటాడు. 10 మందిలో ఉండేవాళ్ళు ఇతరులను అడిగి నిర్ణయాలు తీసుకుంటారు. అది తప్పు కాదు, కానీ అలా చేస్తే మీ వ్యక్తిత్వం కోల్పోతారు. ఇక ఇతరుల సలహాలు తీసుకుంటే వివిధ ఆలోచనలు మన ముందుకు వస్తాయి. కొన్నిసార్లు ఇవి మనలో ప్రతికూల ఆలోచనలు పెంచుతాయి. ఉదాహరణకు, పక్కన వాళ్ళు ఈ ప్రతిభ ఉంది, అసలు నాలో ఎందుకు లేదు, లేదా వాడు ఈ పని చేశాడు, నేను ఎందుకు చేయలేకపోయాను, ఇలాంటి ఆలోచనలు మన మనసును బాధిస్తాయి. కానీ ఒంటరిగా ఉండేవారు తన నిర్ణయాలతో సంతృప్తిగా ఉంటారు. ఎందుకంటే అతన్ని ప్రభావితం చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు కాబట్టి. అలాంటి వాళ్ళు తమ పనిని పూర్తి శ్రద్ధతో మనస్ఫూర్తిగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు డిస్ట్రాక్ట్ చేసి వాళ్ళు చుట్టూ ఉండరు, చుట్టూ ఎవ్వరూ ఉండరు కదా. ఇక నాలుగవ లక్షణం ఏంటి అంటే, తెలివైన వాళ్ళు ఎప్పుడూ తక్కువగా మాట్లాడతారు. తక్కువ మాట్లాడడం అంటే అసలు మాట్లాడకూడదని కాదు. వాళ్ళు నిశ్శబ్దంగా కూర్చొని ఎదుటి వాళ్ళ మాటలను శ్రద్ధగా వింటారు. ఆలోచించి ఆ తర్వాత జాగ్రత్తగా సమాధానమిస్తారు. ఏ విషయాన్నైనా శ్రద్ధగా వినడం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. కానీ మూర్ఖులు ఆలోచించకుండా నాన్ స్టాప్ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఇతరుల మాటలను వినడం కంటే తమ మాటలను చెప్పడంలోనే ఎక్కువ ఆసక్తి చూపుతారు. దీనివల్ల ఎదుటి వాళ్ళ నుంచి కొత్త విషయం తెలుసుకునే అవకాశం కోల్పోతారు. తక్కువగా మాట్లాడేవారు ఎప్పుడూ కూడా వాదనల్లో అస్సలు చిక్కుకోరు. ఒకవేళ వాదన రాజుకుంటే అతను నిశ్శబ్దంగా అక్కడి నుంచి జారుకుంటాడు. కానీ మూర్ఖుడు మాత్రం వాదనను పెంచుతూ చెప్పకూడని విషయాలను కూడా చెప్పేస్తారు. ఇది తర్వాత అతనికి సమస్యగా మారుతుంది. తెలివైన వాళ్ళు తమ మాటలను తక్కువ పదాల్లో స్పష్టంగా వ్యక్తం చేస్తారు. ఈ గుణం ఇతరులను వాళ్ళ మాటలను శ్రద్ధగా వినేలా ప్రేరేపిస్తుంది.
కానీ మూర్ఖుడు ఒకే విషయాన్ని పదే పదే చెప్పి ఇతరులు తమ మాటలను పట్టించుకోకుండా చేసుకుంటారు. మాటలు అనేటివి ఒక శక్తివంతమైన ఆయుధం. వీటిలో ఇతరుల మనసులను గెలుచుకోవచ్చు. మాటలను సరిగ్గా ఉపయోగించే నైపుణ్యం తెలివైన వాళ్లలో ఉంటుంది. ఇక ఐదవ లక్షణం ఏంటంటే, తెలివైన వాళ్ళు తమ మనసులోని మాటలను, తమ బలహీనతలను లేదా కుటుంబ విషయాలను ఎవ్వరితోనూ పంచుకోరు. అందుకే వాళ్ళు తమ వ్యక్తిగత విషయాలను రహస్యంగా ఉంచుతారు. కానీ మూర్ఖులు తమ మనసులోని ఆలోచనలను, కుటుంబ రహస్యాలను కూడా, బలహీనతలను ఇతరులతో, స్నేహితులు, బంధువులు లేదా పొరుగు వాళ్లతో పంచుకుంటారు. చెడు సమయంలో మోసపోతే వాళ్ళు ఇతరులను నిందిస్తారు. కానీ నిజానికి వాళ్లే ఇతరులకు అవకాశం ఇస్తారు. ఇక ఆరవ లక్షణం, తెలివైన వాళ్ళు తమ బలహీనతలను ఎప్పుడూ కూడా ఇతరుల ముందు బయటపెట్టరు. ఈ ప్రపంచం స్వార్థంతో నిండి ఉందని వాళ్ళకి తెలుసు. చాలామంది ఇతరుల బలహీనతలను ఉపయోగించుకోవడానికి వెనకాడరు. కొందరు మాత్రమే ఇతరుల బలహీనతలను దుర్వినియోగం చేయరు. అందుకే తెలివైన వాళ్ళు తమ బలహీనతలను దాచుకుంటారు. ఎవ్వరు కూడా వాటిని దుర్వినియోగం చేయకుండా చూసుకుంటారు. కానీ మూర్ఖులు తమ వ్యక్తిగత సమస్యలను, బలహీనతలను ఇతరులతో చెప్పేస్తారు. తర్వాత మోసపడి బాధపడతారు. ఇక చివరిగా ఏడవ లక్షణం, తెలివైన వాళ్ళు జీవితంలో ఒకే ఒక్క లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానిపై నిరంతరం పనిచేస్తారు. మూర్ఖులు ఒకేసారి చాలా లక్ష్యాలను పెట్టుకుని సమస్యలో చిక్కుకుంటారు. నిజమే కదా, చాలామంది కూడా ఇప్పట్లో ఇలానే ఉన్నారు. ఒక లక్ష్యం అంటూ లేకుండా ఒకదాని వెంట ఒకదాని వెంట అంటూ అన్నిటి వెంట పరిగెడుతూనే ఉన్నారు. ఉదాహరణకు మనం ఒకేసారి చాలా ఐటెంలు తినలేము. అలానే ఒకేసారి చాలా పనులు చేయలేము. తెలివైన వాళ్ళు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు. ఒకే పనిపై పూర్తి దృష్టి పెడతారు. వాళ్ళు తమ శక్తిని, సమయాన్ని వేరువేరు పనులకు వృధా చేయరు. అందుకే వాళ్ళు తమ లక్ష్యాన్ని త్వరగా సాధిస్తారు. కానీ మూర్ఖులు చాలా లక్ష్యాలను పెట్టుకొని తమ సమయాన్ని విభజిస్తారు. దీనివల్ల వాళ్ళు వల్ల ఏ పని కూడా పూర్తి కాదు. చాలా పనులు మధ్యలోనే ఆగిపోతాయి. ప్రతి పని కూడా అసంపూర్తిగా ఉండిపోతుంది. ఒకే లక్ష్యంపై దృష్టి పెడితే మన సమయం, శక్తి పూర్తిగా ఆ పనిలోనే ఉపయోగపడతాయి. ఇలా మనం సక్సెస్ సాధిస్తాం. సో అలానే ఎనిమిదవ లక్షణం, తెలివైన వాళ్ళు ఎప్పుడు ఇతరులతో పోల్చుకోరు. ఇతరులతో పోల్చుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా బాధలోనే ఉంటారు. ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ విభిన్నంగా ఉంటారు. ప్రతి వ్యక్తిలో విభిన్న ప్రతిభలు అలానే నైపుణ్యాలు ఉంటాయి. మామిడి చెట్లు అన్ని రకాల పండ్లనివ్వదు. అలానే ఒక వ్యక్తిలో అన్ని గుణాలు ఉండవు. వాడి దగ్గర అంత పెద్ద ఇల్లుంది, నా దగ్గర ఎందుకు లేదు? లేదా వాడు అంత సక్సెస్ఫుల్ ఎలా అయ్యాడు, నేను ఎందుకు కాలేను? ఇలాంటి ఆలోచనలు వాళ్ళని ఎప్పుడూ బాధలో ఉంచుతాయి.
తెలివైన వాడు ఇతరుల విజయాలను చూసి బాధపడడు. బదులుగా వాళ్ళ నుంచి స్ఫూర్తి తీసుకుని తన నైపుణ్యాలను మెరుగుపరుచుకొని తన కృషితో విజయం సాధిస్తాడు. ఇక తొమ్మిదవ లక్షణం, తెలివైన వాళ్ళు ఎప్పుడూ ఇతరులపై ఆధారపడరు. వాళ్ళు తమ పనులను తానే స్వయంగా పూర్తి చేసుకుంటారు. ఎవరిపైనా అస్సలు ఆశలు పెట్టుకోరు. ఈ వైఖరి వల్ల వాళ్ళ పనులు సమయానికి పూర్తవుతాయి. వాళ్ళు ఒత్తిడి లేకుండా ఉంటారు. కానీ మూర్ఖులు తమ పనులను ఇతరులకు వదిలేస్తారు. వాళ్ళు ఇలా ఆలోచిస్తారు, ఈ పని నా స్నేహితుడు, పొరుగువాడు లేదా బంధువులు చేస్తారు. ఒకవేళ అతను సమయానికి పని పూర్తి చేయకపోతే అది ఒత్తిడికి, విఫలతకు దారితీస్తుంది. ఈ ప్రపంచంలో ఉన్న అందరూ తమ పనుల్లో బిజీగా ఉంటారు. ఇతరులపై ఆధారపడితే మీ పనులు అసంపూర్తిగా ఉంటాయి. కానీ మీపై మీరు నమ్మకం ఉంచుకుంటే ప్రతి పని సమయానికి పూర్తవుతుంది. ఇక 10వ లక్షణం, తెలివైన వాళ్ళు ఒత్తిడి, కోపం, ఆందోళనకు దూరంగా ఉంటారు. కోపం అనేది మనిషికి అతిపెద్ద శత్రువు. కోపంలో తీసుకున్న ప్రతి నిర్ణయం విఫలమే. దాని ఫలితాలు జీవితాంతం బాధిస్తాయి. కోపంలో మనిషి తన తెలివిని కోల్పోతాడు. చేయకూడని పనిచేసి జీవితాంతం పశ్చాత్తాపం చెందుతాడు. అందులో వాళ్ళు తమ కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటారు. చిన్న చిన్న విషయాలకు కోపం చూపించరు. తమ కోపాన్ని తమ పనులపై, సంబంధాలపై ఆధిపత్యం చేయనివ్వరు. అదే సమయంలో తెలివైన వాళ్ళు గతంలోని బాధలు లేదా భవిష్యత్తు గురించిన ఆందోళనలో సమయాన్ని వృధా చేయరు. వాళ్ళు ప్రస్తుతంలో జీవిస్తూ తమ పనిపై దృష్టి పెడతారు. కారణం లేని ఒత్తిడి, ఆందోళన వల్ల సమయం, శక్తి వృధా అవుతాయని వాళ్ళు నమ్ముతారు. తెలివైన వాళ్ళు ప్రపంచంలో జీవిస్తూ జీవితాన్ని ఆనందిస్తారు. ప్రతి పరిస్థితిలో చల్లగా, సమతుల్యంగా ఉంటారు. ఈ గుణం వాళ్లను విజయవంతంగా, సంతోషంగా చేస్తుంది. ఇక 11వ లక్షణం, ఒత్తిడి పడడం వల్ల ఏ సమస్యకు పరిష్కారం దొరకదు. జరిగిపోయినది జరిగిపోయింది, జరగబోయేది జరిగి తీరుతుంది. ఈ ప్రపంచ నియమం ఏంటి అంటే ప్రతి సమస్యకు పరిష్కారం సరైన ఆలోచన, కృషి ద్వారానే సాధ్యం. చిన్న చిన్న విషయాలకు ఒత్తిడి పడే ఆందోళనలో మునిగేవాడు బాధలతో నిండి ఉంటారు. మూర్ఖులు ఎప్పుడూ కూడా గతంలోని తప్పుల గురించి, భవిష్యత్తు గురించి ఆందోళన పడతారు. తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడరు. ఇక చివరిగా 12వ లక్షణం, తెలివైన వాళ్ళు ఎవ్వరినీ కూడా కళ్ళు మూసుకొని నమ్మరు, గుడ్డిగా నమ్మరు. వాళ్ళు ప్రతి విషయాన్ని తమ తెలివితో పరిశీలించి నిజాన్ని తెలుసుకున్న తర్వాత ఎవరినైనా నమ్ముతారు.
ఎదుటివాడు ఎంత తీయగా మాట్లాడినా, మోసం చేయడానికి ఎన్ని ట్రిక్స్ ప్రయత్నించినా సరే, తెలివైన వాడు తన తెలివి లాజిక్తో నిజాన్ని తెలుసుకోకుండా నమ్మడు. తెలివైన వాళ్ళు వాస్తవాలు, ఆధారాలపైన నమ్మకం పెట్టుకుంటారు. వాళ్ళు తమ కళ్ళతో చూసినవి, చెవులతో విన్న విషయాలను మాత్రమే నమ్ముతారు. ఇదే కారణంగా ఎవ్వరూ కూడా వాళ్ళను సులభంగా మోసం చేయలేరు. కానీ మూర్ఖులు ఆలోచించకుండా ఇతరుల మాటలను నమ్ముతారు. ఈ అలవాట్ల వల్ల ఎవరైనా వాళ్ళను సులభంగా మోసం చేస్తారు, వాళ్ళ నుంచి లాభం పొందుతారు, లేదా వాళ్ళను తప్పుడు పనులకు ఉపయోగిస్తారు. ఇదే మూర్ఖత్వం యొక్క లక్షణం. దీని నుంచి తప్పించుకోవడం చాలా మంచిది. సో విన్నారు కదండి. అలానే తెలివైన వాళ్ళు సోమరితనాన్ని, సమయాన్ని వృధా చేయడాన్ని జీవితంలో అతిపెద్ద శత్రువుగా భావిస్తారు. సోమరితనం విజయానికి అతిపెద్ద అడ్డంకి అని వాళ్ళకి తెలుసు. మూర్ఖులు ఎప్పుడూ కూడా తమ పనిని రేపటికి వాయిదా వేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు రేపు ఎప్పటికీ రాదు. ఈ అలవాటు వల్ల వాళ్ళ జీవితంలో సగం సమయం వృధా అయిపోతుంది. తమ తప్పు అర్థమైనప్పటికీ కూడా అప్పటికే వాళ్ళకి చాలా ఆలస్యం అయిపోతుంది. సో విన్నారు కదండి, తెలివిగా ఉండడం అంటే మనల్ని మనం మెరుగుపరుచుకోవడం. ఈ ప్రపంచం తెలివైన వాళ్ళని గుర్తుంచుకుంటుంది, సోమరిపోతులను అస్సలు లెక్క చేయదు. కాబట్టి మీరు ఏదైనా సాధించాలన్నా, ఎవరికి ఏదైనా చెప్పాలనుకున్నా సరే మీకంటూ ఒక మంచి ప్లాన్ వేసుకొని మీ లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికోసం కష్టపడండి. ఈ 12 సూత్రాలను మీ జీవితంలో మీరు కూడా అలవాటు చేసుకుంటే మీరు కూడా తెలివైన వ్యక్తులుగా మారి జీవితం సంతోషంగా ఉంటుంది. సో అర్థమైంది కదా? Thanks for watching friends.